సంతానం లేని దంపతులకు శుభవార్త. తక్కువ ఇంజెక్షన్లతో తక్కువ ఖర్చుతో O S S Fertility first time in India drug free I V F ని మీకు అందిస్తుంది. Call nine zero one five two four five two four five.
Kuno National Park Namibia, దక్షిణాఫ్రికాల నుంచి తీసుకొచ్చిన చీతాలతో దేశవ్యాప్తంగా మరింత పాపులర్ అయింది. ఇక ఇప్పుడు ఇదే కునో నేషనల్ పార్క్ మరో రకంగా అన్పాపులర్ అవుతుంది. కూనోలో చీతాల డెత్ మిస్టరీ వీడట్లేదు. రెండు నెలల వ్యవధిలో మూడు చీతాలు, ఒక చీతా కూనా ప్రాణాలు కోల్పోయిన సంగతి మర్చిపోకముందే మరో రెండు చీతా పిల్లలు మృత్యువాత పడ్డాయి.
భారత్లో చీతాల సంఖ్యను పెంచేందుకు నమీబియా, దక్షిణాఫ్రికా దేశాల నుంచి ప్రత్యేకంగా తెప్పించింది కేంద్ర ప్రభుత్వం. ప్రాజెక్ట్ చీతాలో భాగంగా రెండు విడతల్లో రెండు దేశాల నుంచి ఇరవై చీతాలను తీసుకొచ్చి మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్లో వదిలారు. దీంతో చీతాల సంఖ్య కొన్నేళ్లకు పెరుగుతుందని అంతా ఆశించారు. ఆ ఆశలను సజీవంగా ఉంచేలా ఓ ఆడచీత నాలుగు పిల్లల్ని పెట్టింది. కానీ ఇంతలోనే విషాదం నెలకొంది. ఈ నెల ఇరవై మూడున ఒక కూన చనిపోయింది. రెండు రోజులు తిరగకుండానే మరో రెండు కూనలు ప్రాణాలు కోల్పోయాయి. చిరుతలు, చిరుత కూనలు మనదేశ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్నాయా? నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలతో డీహైడ్రేషన్కు గురవుతున్నాయా? అసలు కునో నేషనల్ పార్క్లో ఏం జరుగుతోంది? నమీబియా, దక్షిణాఫ్రికా జూల్లోనూ చిరుతలు ఇలానే ప్రాణాలు కోల్పోతున్నాయా? ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. చీతాలను కునో పార్క్లో వదిలాక వాతావరణ రీత్యా అనేక సమస్యల బారిన పడ్డాయి. అయితే నమీబియా నుంచి తీసుకొచ్చిన చిరుతల్లో ఆడచిరుత జ్వాల మార్చ్ ఇరవై నాలుగున నాలుగు పిల్లలకు జన్మనిచ్చింది. నలభై ఐదు రోజుల తర్వాత ఈ కూనల్ని బయటకు తీసుకొచ్చారు అధికారులు. వీటిలో మూడు చిరుత కూనలు చనిపోవడంతో కునో నేషనల్ పార్క్లో ఏం జరుగుతుందోననే చర్చ జరుగుతోంది. కునో పార్క్లో నెలన్నర వ్యవధిలో మూడు చిరుతలు చనిపోయాయి. నమీబియా నుంచి తీసుకొచ్చిన సాషా అనే ఆడచీత మార్చ్ ఇరవై ఏడున చనిపోతే, దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన మగచీత ఏప్రిల్ ఇరవై మూడున మరణించింది. దక్షిణాఫ్రికా నుంచి వచ్చిన ఆడచీత దక్ష ఈ నెల తొమ్మిదిన ప్రాణాలు కోల్పోయింది. ఇప్పుడు రెండు రోజుల వ్యవధిలోనే మూడు చిరుత కూనలు తుదిశ్వాస విడిచాయి. మొత్తంగా చూస్తే రెండు నెలల్లోనే మూడు చీతాలు, మూడు చీతా కూనలు. మొత్తం మరణాల సంఖ్య ఆరుకు పెరిగింది. ఇటీవల కునో నేషనల్ పార్క్లో నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడంతో తీవ్రమైన ఎండలే చిరుత పిల్లల మృతికి కారణమని అధికారులు భావిస్తున్నారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా చీతా కూనలు నీరసించిపోయాయని, డీహైడ్రేషన్తోనే చనిపోయాయని భావిస్తున్నారు. ఎండలు ఎక్కువయ్యాక చీతాలు, చీతా కూనల రక్షణకు పశు వైద్యులు చికిత్స చేపట్టారు. కానీ అప్పటికే పరిస్థితి విషమించడంతో మూడు చీతా కూనలు ప్రాణాలు కోల్పోయాయి. నాలుగో కూన ఆరోగ్యం నిలకడగానే ఉందని, చికిత్స కొనసాగుతుందని అధికారులు ప్రకటించారు.